బాక్సాఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాలలో సాలిడ్ క్రేజ్ పవర్ ఉన్న హీరోలలో రెబల్ స్టార్ ప్రభాస్ ఒకరు. మిగిలిన హీరోలు బాక్సాఫీస్ దగ్గర కొత్త సినిమాలు చేయడానికి చాలా ఆలస్యం చేస్తూ ఉండగా, మరోపక్క ప్రభాస్ మాత్రం వరుసపెట్టి సినిమాలను చేస్తూ బాక్సాఫీస్ దగ్గర సినిమా సినిమాకి తన రేంజ్ను పెంచుకుంటూ దూసుకుపోతూ ఉండగా, ఏడాది గ్యాప్ లో ప్రభాస్ నటించిన మూడు సినిమాలు ఆడియన్స్ ముందుకు వచ్చాయి. లాస్ట్ ఇయర్ జూన్ టైంలో వచ్చిన ఆదిపురుష్ మూవీ భారీ ట్రోల్స్ ను ఫేస్ చేసినా కూడా ఓవరాల్ గా ఓపెనింగ్ సాలిడ్ గా రావడంతో పర్వాలేదు అనిపించగా, ఏడు నెలల క్రితం వచ్చిన Salaar movie wrong time release ను సొంతం చేసుకుని ఇంపాక్ట్ పడినా కానీ ఓవరాల్ గా అన్ని చోట్ల ఎక్సలెంట్ కలెక్షన్లను అందుకోగా, మేజర్ గా సినిమా నైజాం ఏరియాలో నాన్ ఆర్ఆర్ఆర్ రికార్డును సృష్టించింది. టోటల్ రన్ లో ఏకంగా డెబ్బై ఒకటి పాయింట్ నాలుగు కోట్ల రేంజ్ లో షేర్ అందుకుని సంచలన రికార్డును నమోదు చేసింది ఆ సినిమా. ఆ సినిమా వచ్చిన ఏడు నెలల తర్వాత మాస్ మూవీ జానర్ తో పోల్చితే కంప్లీట్ గా డిఫరెంట్ జానర్ అయిన సైన్స్ ఫిక్షన్ అలాగే మైథలాజికల్ టచ్ తో వచ్చిన కల్కి మూవీ ఎలాంటి ప్రమోషన్స్ లేకుండా రిలీజ్ అయ్యి యునానిమస్ రివ్యూలను సొంతం చేసుకున్న తర్వాత బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల పరంగా అంచనాలన్నింటినీ మించిపోయే రేంజ్ వసూలతో ఊచకోత కోసింది. అన్ని ఏరియాలలో సాధించిన కలెక్షన్స్ ఒక ఎత్తు అయితే నైజాంలో సినిమా హోల్డ్ చేసిన విధానం మరో ఎత్తుగా చెప్పుకోవాలి. అది ఏ రేంజ్ హోల్డ్ అంటే సలార్ మూవీ నెలకొల్పిన నాన్ ఆర్ఆర్ఆర్ రికార్డు కలెక్షన్లను కల్కి మూవీ జస్ట్ తొమ్మిది రోజుల్లోనే బ్రేక్ చేసేసి సరికొత్త బెంచ్ మార్క్ ను సెట్ చేయడానికి సిద్ధమవుతూ ఉంది నాన్ ఆర్ఆర్ఆర్ మూవీస్ లో. సినిమా మొత్తం మీద రెండో వీక్ లో స్ట్రాంగ్ హోల్డ్ ను చూపిస్తే కనుక టోటల్ రన్ లో తొంభై కోట్ల నుండి ఆపైన వసూలను కూడా అందుకునే అవకాశం పుష్కలంగా ఉంది. నైజాంలో బ్యాక్ టు బ్యాక్ డెబ్బై కోట్ల సినిమాలతో చరిత్ర సృష్టించిన రెబల్ స్టార్ బాహుబలి టూతో అరవై ఎనిమిది కోట్లు, తర్వాత ఇప్పుడు సలార్తో డెబ్బై, కల్కితో డెబ్బైకి పైగా కోట్లను సొంతం చేసుకుని బ్యాక్ టు బ్యాక్ అరవై ఐదు కోట్లకు పైగా షేర్ అందుకొని మూడు సార్లు ఈ మార్కును అందుకున్న ఒకే ఒక్క హీరోగా చరిత్ర పుటల్లో నిలిచాడు. ఇక కల్కి మూవీ లాంగ్ రన్ లో ఎలాంటి కలెక్షన్లతో బాక్సాఫీస్ దగ్గర ఊచకోతకొస్తుందో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.